అర్హత లేదు నిజానికి వాళ్ళకి. లేకపోతే చవన మహర్షి అన్నాడు కదా వాళ్ళతోటి, అశ్విని దేవతలతో అన్నాడు, అయ్యా అశ్విని దేవతలారా, మీకు యాగ భాగంలో సోమ రసాన్ని, సోమ పాశాన్ని చక్కగా కలుగు చేస్తాను, నాకు ఒక చిన్న సాయం చేయండి అన్నాడు. ఏమిటంటే నన్ను యవ్వనవంతుణ్ణి చేయండి అన్నాడు. నన్ను యవ్వనవంతుణ్ణి చేయండి అన్నాడు. అలాగే చేస్తాము తప్పకుండా అని చెప్పి ఇక్కడ ఒక పరీక్ష ఉంటుందండి, అద్భుతమైన పరీక్ష. చవన మహర్షిని తీసుకుని అశ్విని దేవతలు ఒక అద్భుతమైనటువంటి సిద్ధజాతి దేవతల చేత నిర్మించబడ్డ మడుగులో ఒక్కసారి మూడు మొలకలు వేయిస్తారు. వాళ్ళు కూడా వేస్తారు. ముగ్గురు కూడా ఒకే రూపాలలో ప్రత్యక్షమవుతారు. అక్కడ సుకన్య యొక్క పరీక్ష అద్భుతమైనటువంటి. ఇందులో తన భర్త ఎవరు అని చెప్పి ఆమె ఏం చేసిందంటే, నా భర్తని చూపించండి అని దేవతలకి ధ్యానం చేస్తుందండి. మహాపతివ్రత. వెంటనే దేవతలు ఆమె యొక్క ప్రార్థనని కరుణించి ఆమె యొక్క భర్తని ప్రత్యక్షంగా చూపిస్తారు. తద్వారా ఆయన యవ్వనవంతుడవుతాడండి. చక్కగా యవ్వనవంతుడే ఆమెని చేపడతాడు. తర్వాత శర్యాతి మహారాజు యాగం చేస్తాడు సుకన్య తండ్రి. ఆ యాగంలో ఆ సోమరసాన్ని వాళ్ళకి ఇంద్రుణ్ణి కూడా కాదని ఆయన ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది చవన మహర్షి. అది ఘట్టం మాట. అయితే ఇక్కడ ఒక చిన్న చమత్కారం జరుగుతుంది. యాగం చేద్దామని చెప్పి అల్లుడిని కూతుర్ని పిలుద్దామని ఈ యొక్క శర్యాతి మహారాజు ఆశ్రమానికి వస్తాడు. అక్కడ తన కూతురు ఒక యవ్వనవంతుడైన వాడితో చూసి అపోహపడతాడు. అక్కడ ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని పోతన రాస్తారు. తగవే ధర్మమే తగవే ధర్మమే శీలమే కులజవై దర్పించి మోదింప ఆ జగదారాధ్యుని పుణ్యశీలు తపసిల్ సాధ్వీ మనస్యత్మున్ మగనిల్ మాని భుజంగు పొందదగునే మానంబు వాటింపగా తగదే దుర్గతి రోచితే కఠినవై తండ్రిన్ పతిన్ కూతురా. అమ్మా, ఉత్తమ వంశంలో పుట్టావు కదా తల్లి బిడ్డ. రెండోది, లోకం చేత పూజింపబడేటటువంటి పుణ్యాత్ముడైన తపస్సు అయినటువంటి చవన మహర్షిని వివాహం ఆడావు కదా. అయితే అలా వివాహమాడినటువంటి భర్తని కాదని విటుణ్ణి పొందడము ఏం ధర్మం అమ్మా? ధర్మమేనా? లోకధర్మాన్ని పాటించడం తెలియదా అని కూతుర్ని అని అంటాడు. తర్వాత ఆవిడ ఈ విషయం అంతా చెప్తుంది. నాన్నగారంటే ఇలా అశ్వినీ దేవతలు వచ్చారు, నా భర్త ఇలా అడిగాడు, మా యవ్వనవంతుని చేశారని అంటారు. తర్వాత కథ అంతా కూడా సుఖాంతం అవుతుందండి. సౌభాగ్యవతి కమ్ము అని దీవిస్తాడు ఇందులో కథ. ఇది సూర్యవంశరాజుల్లో ఒక అద్భుతమైనటువంటి కథ. దీని తర్వాత మనకి ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి భగీరథుడి యొక్క కథ, ఆ, ఈ వంశానికి సంబంధించిన దాంట్లో అద్భుతమైనటువంటి కథ. ఎందుకంటే ఇది ఆ, కుర్రవాళ్ళు వస్తారు ఇప్పుడు పోటీకి, వాళ్ళకి కూడా తగినటువంటి కథ అని చెప్పి ఎంచుకోవడం జరిగింది. కారణం ఏంటంటే భగీరథుడు ఆ, దేవలోకంలో అంటే విష్ణు పాదోద్భవం గంగా అని చెప్పి విష్ణుమూర్తి యొక్క పాదాల నుంచి ఆవిర్భవించిన గంగని దివి నుంచి భూమికి తెచ్చి అక్కడి నుంచి పాతాళ లోకానికి తీసుకువెళ్ళినటువంటి ఆయన చేసిన తపస్సు, ఏకాగ్రత, పట్టుదల, దీక్ష చాలా గొప్పది. మీరు కూడా అలాగే చదువుకోవాలి, ఏకాగ్రతగా దేనైనా చదవాలి, పట్టుదల ఉండాలని అన్వయం కోసమని తీసుకున్నాము. చక్కగా ఈ కథ కూడా మనం చెప్పుకోవడం వల్ల ఆ గంగా మంగళ తరంగిణి అనేటటువంటి ఆ గంగా స్నాన ఫలాన్ని మనం పొందడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి ఆ ఈ కథను మనం ఎంచుకున్నామండి. అయితే ఇందులో ఒక మనువు, ఈ కథలన్నీ చాలా తమాషాగా ఉంటాయి. ఒక మనువు తుమ్ముతాడు. ఈ తుమ్మినప్పుడు అతని ముక్కు రంధ్రం నుంచి గొప్ప కీర్తి కలిగినటువంటి ఇక్ష్వాకుడు పుడతాడు. అది ఆయన సూర్యవంశ ప్రభు అయ్యాడు. మాంధాత, హరిశ్చంద్రుడు, సగర చక్రవర్తి, భగీరథుడు. ఈ కథలో వీళ్ళందరూ మనకు అనుసంధానంగా ఉంటారు. ఈ కథా ప్రారంభంలో మనకి ఎప్పుడైతే మాంధాత హరికటాక్షంతో శత్రువులను జయించి సూర్యచంద్రులు వెలిగే చోటు అన్నింటినీ సిరి సంపద నిండేటట్టుగా పరిపాలించాడో, ఆ తర్వాత హరిశ్చంద్రుడు ఈ వంశానికి కీర్తి తెస్తాడనమాట. ఆ తర్వాత సగర చక్రవర్తి, హరిశ్చంద్రుడి తర్వాత సగర చక్రవర్తి, వీళ్ళందరినీ తలుచుకోవడం అవుతుంది. మహానుభావులు తమందరికీ ఆ కథలు తెలుసు. అయితే ఈ సగర చక్రవర్తి వంశంలో ఇంకెవరు గొప్పవారు, ఒకళ్ళకంటే ఒకళ్ళు మించిన వారు అంటే భగీరథుడు గొప్ప ఖ్యాతిని పొందడం జరిగిందండి. ఈ కథ తమందరికీ మనం తెలుసుకున్న ఒకసారి పరిశీలిస్తే ఇందులో ఔర్వ మహర్షి ఆజ్ఞ సగరుడు ఏం చేశాడంటే, ఔర్వ మహర్షి ఒక ఆదేశం ఇచ్చాడండి సగరుడికి. నువ్వేం చేస్తావంటే వేదాత్మకుడైన శ్రీహరిని గూర్చి అశ్వమేధ యాగాలు చేయమన్నాడు. చేయమంటే ఆయన ఏం చేశారంటే సగరుడు అశ్వమేధ యాగాన్ని చేస్తూ యజ్ఞాశ్వాన్ని వదిలేరు. యజ్ఞాశ్వాన్ని అదేం చేసిందంటే వెళ్తుంది యజ్ఞాశ్వము, ఆ యజ్ఞ ఫలానికి సంబంధించినటువంటి అశ్వం అది వెళ్తుంటే అక్కడ గొప్పతనం జరిగిందండి. సహజంగా ఇంద్రుడికి ఒక భయం ఉంటుందండి. ఏంటంటే ఎవరైనా ఘోరమైన తపస్సు చేస్తున్నా, నూరు యజ్ఞయాగాదులు చేస్తున్నా అతని పదవి ఏమవుతుందో అనేటటువంటి భయం ఉంటుంది కదా. ఆ భయం చేత ఈయన ఏం చేశారంటే ఈ అశ్వాన్ని తీసుకెళ్లి నాగలోకంలో తపస్సు చేసుకుంటున్నటువంటి కపిల మహర్షి యొక్క దగ్గర కట్టేయడం జరిగింది. సరే, సగరుడికి పదివేల మంది కుమారులు. వారు ఏం చేశారంటే, కంగారు పడకండి నాన్నగారు, మేమంతా ఉన్నాం కదా అని చెప్పి పరుగు పారలు తీసుకుని భూమిని పాతాళ లోకం దాకా త్రవ్వడం మొదలుపెట్టారు. తవ్వారు.
తవ్వి అక్కడ కపిల మహర్షి యొక్క ఆశ్రమంలో కట్టివేయబడినటువంటి యజ్ఞ ఆశ్వాన్ని చూసి వాళ్ళు సహజంగా ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు కొంత ఇది కూడా పిల్లలకి చెప్పడం కోసం గౌరవ మర్యాదలు, ఆయన తపస్సు చేసుకుంటుంటే తపస్సు అయ్యేంత వరకు వేచి ఉండడం కానీ, లేకపోతే అయ్యా గురువుగారండి కొంచెం మా యందు దయించి మీ తపస్సు చాలించి కొద్దిగా ఆ అశ్వాన్ని తీసుకోవడానికి అనుజ్ఞ ఇవ్వండి అని ఇలాంటి మాటలు మాట్లాడాలి. కానీ వాళ్ళు తొందరపాటుతోటి ఆ కపిల మహర్షి యొక్క తపస్సుని భగ్నం చేశారు. దుం దుంజు దాన్ని ఏమంటారంటే దుందుడుకుతనంతో భగ్నం. ఆయన కళ్ళు తెరిచాడు. కళ్ళల్లో ఉన్నటువంటి తపస్సు అనేటటువంటి అగ్నులు ఆ పదివేల మందిని కూడా భస్మరాసులు చేసింది. సరే, ఎంతకీ యాగాశ్వము రాలేదు, కుమారుడు రాలేదు ఈ వంశంలో. అయితే ఆ వంశంలో అంశుమంతుడు, ఇక సగరుడు గతించాడు, ఆ తర్వాత అంశుమంతుడు వచ్చాడు. అంశుమంతుడు కూడా ముక్తి కలిగిద్దామనుకున్నాడు వారికి, పాతాళ లోకంలో ఉన్న తమ వాళ్ళకి, అది జరగలేదు. ఆయన కూడా తనువు చాలించాడు. ఆ తర్వాత దిలీపుడు కూడా పుట్టాడు, ఆయన కూడా గంగని తేలేకపోయాడు. దిలీపుడు కుమారుడు భగీరథుడు వచ్చాడు. అంటే ఎందుకు ఈ వంశ కథలు ఇవన్నీ మనం చెప్పుకుంటున్నామంటే, ఉదాహరణకి సంస్కృతంలో వ్యాస భగవానుడి చేత మహాభారతం పద్దెనిమిది పర్వాలు రాస్తే, తెలుగులో మహానుభావులు కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ రాశారంటే, నన్నయ్య రాసి వదిలినటువంటి భాగాన్ని తిక్కన, తిక్కన రాసిన భాగాన్ని ఎర్రన పూర్తి చేశారంటే ఒక గొప్ప పనిని, అంటే ఒక వంశంలో ఈ కథలన్నీ మనం ఎందుకు చెప్పుకుంటాం, ఏమంటే మీ వంశంలో మీ తాత ముత్తాతలు చాలా ధర్మాత్ములు, మీ వంశంలో ఈ ఆచారం ఉందని వంశ పరంపరానుగతంగా వచ్చే ఆచారాలు, నీతి నియమాలు, ఇవన్నీ ధర్మాలు ఉంటాయే, ఆ ధర్మాలు ఈ సూర్యచంద్ర ఇక్ష్వాకు వంశస్థులు, యదు వంశస్థులు ఎలా పాటించారో చెప్ప చెప్పడానికే నవమ స్కంధం యొక్క గొప్పతనం ఉంది. దాన్ని మనం భావితరాల వారికి చెప్పాలనేటటువంటి ఇక్కడ ఈ సాధనలో భగీరథుడి యొక్క ప్రయత్న.